హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనేదో పని చేసుకుంటా ఉంటే సాయంత్రము ఎవరో డోర్ కొట్టారు. ఎవరబ్బా అని చెప్పి తలుపు తీసి చూస్తే ఒక ఆమె పెద్ద బస్తా నిండా ఈ అటుకులు, ఇంకొక దాని నిండా బొరుగులు వేసుకొని వచ్చింది. ఇవేంటియో నేను ఎప్పుడు చూడలేదు. ఈ జొన్న అటుకులు అంట. నాకు మామూలు అటుకులు తెలుసు కానీ ఈ రకం నేను ఎప్పుడు చూడలేదు. తిని చూసి నచ్చితేనే కొనుక్కోమ్మా అనింది. అపార్ట్మెంట్లో పై ఫ్లోర్ నుంచి వరుసగా అమ్ముకుంటా వస్తుందంట. అంత పెద్ద బస్తా తీసుకొని ఒక ఆడ మనిషి అమ్ముకుంటా వస్తుంది. పోనీలే పాపం అనిపించింది. కానీ మా పిల్లకాయలు తింటారో లేదో అని అనిపించింది. సరేలే ఆమె ఎంత దూరం వచ్చింది కదా అని చెప్పి 100కి 5 డబ్బాలంటే నేను 50 రూపాయలకి వీళ్ళమ్మ చాలా, ఎవరు తింటారో తినరో నాకు తెలీదు వీటి గురించి అన్నాను. సరే అని సంతోషంగా ఇచ్చిపోయింది. ఈ తీసుకున్నాక 5 నిమిషాలకి మా అక్షిత ఊరు నుంచి వచ్చింది. తిని చూసి టేస్ట్ బాగున్నాయి అని కిందకి పోయింది ఆమె. ఇప్పుడేనని చెప్పాను. గబగబా కిందకి పోయి మళ్ళీ ఇంకో కవర్ పట్టుకొచ్చింది. అంత కష్టపడి వాళ్ళు ఇంటింటికి తిరిగి అమ్ముకుంటున్నప్పుడు జనాలు కొంతమంది తలుపులు కూడా తీయరు. కొంతమంది ఏంటంటే వాకిట్లోనే మాకు వద్దులే పోండి అని ఇసుక్కుంటారు. ఎందుకు అట్ట చేసేది? నాకైతే నచ్చదు ఈ పనులు.
ఇంతకీ మీరేమంటారో కామెంట్ చేయండి.